పిల్లలు, హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఒక వీడియో తీస్తున్నాము. ఏంటంటే body parts అంటే నేను హెడ్, నోస్ ఇట్లా అంటాను, వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. సో ఇదండి మా గేమ్.
అంటే ఇప్పుడు హెడ్ అంటే హెడ్ టూ టైమ్స్ అంటది. లేకపోతే మనం
నోస్ అంటే నోస్ దగ్గర పట్టుకోవాలి, హెడ్ అంటే హెడ్ దగ్గర, లెగ్స్ అంటే లెగ్స్ దగ్గర పట్టుకోవాలి. ఎవరు పట్టుకోలేదో వాళ్ళు అవుట్ అయిపోతారు. లాస్ట్ వరకు ఉన్నోళ్ళు విన్ అయిపోతారు. సరేనా? ఓకేనా? గేమ్ స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దామా మోక్ష?
స్టార్ట్ చేద్దాం.
దేవాన్, స్టార్ట్ చేద్దామా గేమ్?
స్టార్ట్ చేద్దాం.
ఓకేనా? అందరు ఓకేనా? రెడీ? Ready?
1,
2, 3, go. First head. <laughs> Next legs. Next hair. <laughs> Next hands. Next head.
ఎవరు
లేట్గా ఎవరు పెట్టారో వాళ్ళు అవుట్ అన్నట్టు, పెట్టకపోయినా వాళ్ళు అవుట్. నెక్స్ట్ మళ్ళీ హెడ్. నెక్స్ట్ టీత్. ఆ దేవాన్షి చూస్తాను నువ్వు అట్లా లేట్గా పెట్టద్దు, ఫాస్ట్గా పెట్టేసేయాలి, ఓకేనా? టీత్, ఇయర్స్.
హెడ్ పట్టుకున్నాడే.
అవుట్, హెడ్ పట్టుకున్నాను. Out, out, out. Game out. Devansh out అయిపోయిండు. Next remaining 4 members. Next head, head, teeth, legs, hands, hands, nose. Nose out. నువ్వు మౌత్ పట్టుకున్నావు, నోస్ కదా, out. Next 3 members. Ears, ears, hands, hands, teeth, stomach, eyes. Next shoulder, nose, teeth, head, Legs, hands, teeth, shoulder, nose, ears, stomach, head, hands, legs, fingers, nose, eyes. Eyes చేయదు, out eyes. <laughs> Next two members only. Next head, stomach, legs, hands, nose, eyes. Out. ఇద్దరు అవుట్. నేను ఐస్ అన్నా, ఇద్దరు అవుట్. <laughs> ఇద్దరు అవుట్ అయ్యారు, ఎవ్వరు గెలవలేదు. మీరు ఇద్దరు కూడా అవుట్ అయిపోయారు. చూసారు, చూసారు కదా ఫ్రెండ్స్, అందరు అవుట్ అయిపోయిళ్ళు. అందరూ ఎవ్వరు విన్ అవ్వలేదు గేమ్ని, అందరూ అవుట్ అయిపోయిళ్ళు కదా. ఎవరు సరిగ్గా ఆడలేదు కదా. ఇషిత, ఏమైంది? అందరు అబ్బా దొంగ, నేను మంచినే అన్నా, నీకు వినిపించలేదు కదా.
అది నాకు వినిపించలేదు. అబ్బా.
సో మీరు అందరూ గేమ్లో ఓడిపోయిళ్ళు. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఫన్నీ ఫన్నీ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, ఫన్నీ ఫన్నీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోక్షు, ఏమైంది మోక్షు?
చూడు.
ఓడిపోయినావా? ఓడిపోయినావని బాధపడుతుంది మా మోక్ష అయితే.
అందరూ ఓడిపోయినా ఒకరే.
అయ్యో, ఏం కాదు, అందరూ అవుట్ అయిపోయిళ్ళు, అందరూ అవుట్ అయిపోయిళ్ళు కదా, ఎవరు గెలవలేదు. సో చూసారు కదండి, ఇది అండి మన వీడియో. అందరికీ మాత్రం bye
Bye.
bye friends.
Bye.
Moksha bye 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 bye.
Bye.
Subscribe చేసుకోండి please.
Bye bye.
Bye bye
Bye bye.
bye Mokshu.
Bye.